నమస్తే అండి, కథల నేస్తానికి స్వాగతం. ఈరోజు మనము ప్రముఖ సుప్రసిద్ధ రచయిత శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు రచించిన ప్రాణం ఖరీదు అనే ఒక చక్కని కథను విందామండి. ఈ కథ 1986లో ప్రచురించబడింది. ఇక కథను మొదలు పెట్టేస్తున్నానండి. రాత్రి 9:30 అయింది. తాలూకా కేంద్రమైన ధర్మవరంలో బయలుదేరిన విజయనగరం పోయే ఆఖరి బస్సు ఆ గ్రామం వదిలి వేగాన్ని పుంజుకుంది. ఆకాశము మేఘావృతమై ఉంది. చల్లని గాలి వీస్తోంది. బస్సులో ప్రయాణికుల సంఖ్య చాలా తక్కువగా ఉంది. సీటుకి ఒకరిద్దరు చొప్పున ఉన్నారు. డ్రైవర్ వెనుకనున్న సీటులో ఒకే ఒక వ్యక్తి కూర్చున్నాడు. ఫుల్ సూట్లో ఉన్నాడు. బ్రీఫ్ కేసుని పక్కనే పెట్టుకుని కిటికీలోంచి బయటికి చూస్తున్నాడు. ఆ చీకటిలో కొందరు పాసెంజర్లు కునుకుపాట్లు పడుతున్నారు. కండక్టరు తన నెత్తి మీద ఉన్న లైటార్పి సీటుకి జారబడి కూర్చున్నాడు నిశ్చింతగా. సూటులో ఉన్న వ్యక్తికి మాత్రం మనసు కుదుటపడలేదు. అతని వయసు 40 దగ్గర ఉంటుంది. అతని మస్తిష్కంలో ఎన్నో ఆలోచనలు. లేకలేక పుట్టిన మేనల్లుడి బారసాల వేడుక చూడ్డానికి 10 రోజుల క్రితం హైదరాబాద్ వెళ్ళింది అతని అర్ధాంగి శైలజ. ఆమె రాక కోసం అతను అనుక్షణం నిరీక్షిస్తుండగా ఆ రోజు రాత్రి అతని బావమరిది హైదరాబాదు నుండి ఫోన్లో మాట్లాడాడు. తను, తన భార్య, అక్క శైలజ మ్యాటినీ షో చూసి ఆటోలో తిరిగి వస్తున్నారట. ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఓ లారీ వచ్చి ఆటోని గుద్ది యాక్సిడెంట్ చేసిందట. తనకు పెద్ద దెబ్బలు తగల్లేదు గాని అక్కకి తల మీద పెద్ద గాయమైందని, స్పృహలేని స్థితిలో దగ్గర్లోనే ఉన్న ఒక ప్రైవేటు నర్సింగ్ హోంలో జాయిన్ చేశామని, బాగా రక్తం పోయిందని, పరిస్థితి బాగులేదని అర్జెంటుగా రమ్మని చెప్పాడు. ఆ వార్త విన్నాక కాళ్ళు చేతులు ఆడలేదతనికి. చివాల్న లేచి బస్టాండ్ చేరుకున్నాడు. అదృష్టవశాత్తు ఆఖరి బస్సు అందింది. విజయనగరం వెళ్లి రాత్రి 12:30కి బయలుదేరి కోనార్క్ ఎక్స్ప్రెస్ అందుకుని హైదరాబాదు చేరుకోవాలి. బస్సు స్పీడుగా పోతున్న నత్తనడకలా తోస్తోంది అతనికి. 10 మైళ్ళు పరిగెత్తి సడన్గా ఆగింది. డ్రైవర్ సీట్లోంచి లేచాడు. ఇంజిన్ మూత తీశాడు. ఏదో చేశాడు. స్టార్ట్ చేయాలని ప్రయత్నించాడు. స్టార్ట్ కాలేదు. ఇంజిన్తో రమారమి గంటసేపు హోరాహోరీ పోరాడి ఓటమిని అంగీకరించాడు డ్రైవర్. ఆ సూటువాలా నిమిష నిమిషానికి చేతివాచి చూసుకుంటున్నాడు. ఇంజిన్ స్టార్ట్ కాదా? ఆతృతగా అడిగాడు డ్రైవర్ని. లేదు సార్, విజయనగరం నుంచి మెకానిక్ని తెప్పించాలి. ఇంజిన్ పూర్తిగా విప్పాలి. తన అశక్తిత్వాన్ని, అసహాయతని వ్యక్తం చేశాడు డ్రైవర్.
చివాల్న లేచి నిలబడ్డాడా వ్యక్తి. కండక్టరు బండిలోని పాసెంజర్లను ఉద్దేశించి అన్నాడు, ఉదయం గాని బండి బయలుదేరదు. తలుపులు కిటికీలు మూసేసి జాగ్రత్తగా పడుకోండి. మరోసారి టైం చూసుకున్నాడా వ్యక్తి. 10:30 అయింది. ఈ రాత్రి విజయనగరం పోయి కోనార్కులో హైదరాబాద్ వెళ్ళాలి. ఎలా? కండక్టర్ని అడిగాడతను విలవిల్లాడుతూ చిన్న పిల్లాడిలా. క్షమించండి సార్, చూశారుగా డ్రైవర్ ఎంతసేపు శ్రమించాడో, అతని వల్ల కాలేదు అన్నాడు కండక్టర్. నిరాశ నిస్పృహల్లో తన వైపే చూస్తున్న ఆ వ్యక్తి పట్ల జాలి కలిగి ఓ సూచన చేశాడు కండక్టర్. ముందు ఓ పర్లాంగు దూరంలో ఓ గ్రామం ఉంది, దీనదయాలుపాలెం. అక్కడ రోడ్డు మీద రావులు రిక్షా ఉంటుంది. విజయనగరం 10 మైళ్ళే కదా, మరో 5 10 ఎక్కువిస్తానంటే వస్తాడు. అర్జెంట్ అంటున్నారు కదా అని చెప్తున్నా, ప్రయత్నం చేయండి ఉపాయం చెప్పాడు. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయలేదా వ్యక్తి. బస్సు దిగి ముందుకు నడవసాగాడు. ఆ చీకటిలో వాతావరణం అనుకూలంగా లేదు. ఏ క్షణాన్నైనా వాన పడేలా కనిపిస్తోంది. 5 నిమిషాలు గడిచాక చిన్న గ్రామం కనిపించింది. రోడ్డు నానుకుని 4-5 పాకలున్నాయి. లోపల మినుగు మినుగుమంటూ దీపాలు వెలుగుతున్నాయి. దగ్గరగా వెళ్ళి ఆ పాకల్ని పరీక్షగా చూశాడా వ్యక్తి. 2 పాకలు వరుసగా ఉన్నాయి. తర్వాత చిన్న కిళ్ళీ బడ్డీ. బడ్డీకి పాకకి మధ్యలో ఓ రిక్షా కనిపించింది. ఒక ఆసామి రిక్షాలో కూర్చొని చుట్ట కాల్చుకుంటున్నాడు. రిక్షాని చూశాక అతని ప్రాణం లేసొచ్చింది. అర్జెంటుగా విజయనగరం వెళ్ళాలి అన్నాడు దగ్గరగా వెళ్ళి. నోటిలో చుట్టని బయటకు తీసి రిక్షా దిగకుండానే నమ్రతగా జవాబిచ్చాడు రిక్షావాలా రాములు. రాలేను బాబు, ఒంట్లో సుఖంగా లేదు. నువ్వు అడిగిందంతిస్తా, అర్జెంటుగా వెళ్ళాలి అన్నాడు. రిక్షా డ్రైవర్ ఆశపడలేదు. క్షమించండి బాబు, ఆరోగ్యం బావులేదు, అంత దూరం బండి తొక్కలేను. వాళ్ల మాటలు విని పక్కనే పాకలో నిద్రపోతున్న సింహాచలం లేచాడు. అతనితో బాటే లేచింది టీ కొట్టు యజమానురాలు మరియు అతని అర్ధాంగి అయిన పైడతల్లి. రిక్షా దగ్గరికి వెళ్లారిద్దరూ. ఎక్కడికెళ్ళాలి బాబూ అడిగాడు సింహాచలం. అర్జెంటుగా విజయనగరం వెళ్ళి కోనార్క్ అందుకుని హైదరాబాద్ వెళ్ళాలి. అతను అడిగినంత డబ్బిస్తా అన్నాడా వ్యక్తి. పెద్ద అవసరమే పడి ఉంటాది, అడిగినంత ఇస్తానంటున్నాడు రా బాబు, నెమ్మదిగా వెళ్ళి రాకూడదు సిఫార్సు చేశాడు సింహాచలం. ఆ వ్యక్తిలో ఆశ చిగురించింది. రావులు మాట్లాడలేదు. చిన్నగా దగ్గాడు. వెనుకనే నిలబడి ఉన్న పైడితల్లి భర్తని మందలించింది. ఆసుపత్రిలో 6 వారాలుండి 4 రోజుల క్రితమే కదా వచ్చాడు. పెళ్ళానికి పురుడు రాక ఆడు మతోయి కూకున్నాడు. ఇప్పుడు ఆడేటి విజయనగరం వెళ్ళగలడు? నీకేం మతిలేదేటి? వాళ్ళని బ్రతిమలాడడానికి సమయం గాని బేరం చేయడానికి వ్యవధి గాని లేదా వ్యక్తికి. మరో 2 గంటల్లో స్టేషన్కి చేరుకోకపోతే కోనార్క్ అందదు. 5 నిమిషాలు ఆలస్యమైతే ఒకరోజు అతను నష్టపోతాడు. ఎక్కువ డబ్బు గుంజడానికే వారలా నాటకం ఆడుతున్నారని గ్రహించాడు. 25 రూపాయలిస్తా అన్నాడు. ఎవరూ మాట్లాడలేదు.
ఆ చీకటిలో ఒకరి మొహాలొకరికి కనపడ్డం లేదు. ఆ దూరానికి అంత డబ్బు ఎక్కువే. వెళ్లే శక్తి లేక మౌనం వహించాడు రావులు. 50 ఇస్తా, పదా, నా అవసరం అలాంటిది, తొందర చేశాడా వ్యక్తి. ఆడికైతే రావాలనే ఉందిగాని ఒంట్లో సుఖంగా లేదు బాబూ, అంత దూరం తొక్కలేడు, ఈడుస్తూ అంది పైడితల్లి. 100 రూపాయలిస్తా, రేపు హైదరాబాదులో ఉండాలి, చాలా అవసరం, ఇంకా ఆలోచించకు ప్లీజ్, బ్రతిమలాడడం ప్రారంభించాడా వ్యక్తి. ఏరా రావులు, ఎల్లగలవా? శానా అర్జెంటులా ఉంది, లేపోతే అంత డబ్బిస్తానంటాడా? మెత్తబడింది పైడితల్లి. తర్వాత సింహాచలం అందుకున్నాడు. అవునరా రావులు, కాస్తంత కష్టపడితే 100 రూపాయలొస్తాయి, ఫలితం దక్కుతుంది. ముత్యాల్ని రేపు ఆసుపత్రికి తీసుకెళ్లొచ్చు. నెమ్మదిగా లాక్కెళ్ళి తెల్లారేసరికి తిరిగిరా, ఆ బాబు అవసరం కూడా తీరుద్ది. బండి దిగాడు రావులు. వాడికి కావాల్సింది డబ్బు, ఆరోగ్యం కాదు. ఆ డబ్బుతో ముత్యాల్ని బతికించుకోవాలి. ఆడికి శక్తి లేకపోయినా తమరి కోసం వస్తున్నాడు. ఎంతిస్తానన్నారు బాబు? కంగించింది పైడితల్లి. 100 ఇస్తానన్నా అన్నాడా వ్యక్తి తొనక్కుండా. నిజమేనా బాబు? నమ్మశక్యం కాక అనుమానంగా అడిగింది పైడితల్లి. ఏం అనుమానమా? చిరాకు పడ్డాడా వ్యక్తి. తమరు పెద్దింటోరు, డబ్బు మనుషులు అని తడబడి మాట సర్దుకుంది పైడితల్లి. అదే డబ్బున్న మారాజులు. తీరా అక్కడికి వెళ్ళాక ఆడి చేతిలో పాతికో పరకో పెట్టి పోరా పో అంటే ఆడేటి చేయగలడు చెప్పండి? అక్కడందరూ తమరి మాటే పలుకుతారు. మనసులోని మాటల్ని బయట పెట్టింది పైడితల్లి. నువ్వన్నట్లు డబ్బు మనిషినే అయినా మాట తప్పేది లేదు. మాటకున్న విలువ డబ్బుకు లేదు. నిస్సహాయ స్థితిలో ఉన్నవానికి చేసిన సహాయానికి డబ్బుతో విలువ కట్టలేం. ఇప్పుడు నా అవసరం అలాంటిది. మీ సహాయం కావాలి. ఆ సహాయానికి ప్రతిఫలంగా 100 రూపాయలు ఇస్తానన్నా. అతను పడిన కష్టానికి కాదు, అతని మాటలకి అంతా ఆశ్చర్యపోయారు. పశ్చాత్తాపం చెందింది పైడితల్లి. మరోలా అనుకోకండి బాబు, పాసింజర్లలో అనేక రకాలు తగులుతూ ఉంటాయి. డబ్బిషయం గదా అని మరోసారి అడిగా. అయినా తమర్ని చూస్తేనే తెలుస్తోంది మాట తప్పే మనిషి కాదని. సన్నాయి నొక్కులు నొక్కింది. ఎల్లు రావులు, తొందరగా వెళ్ళి ఆ బాబుకి కోనార్క్ అందించేయి, తొందర చేశాడు సింహాచలం. రిక్షా బయలుదేరి చీకటిలో కలిసిపోయింది. రిక్షా చప్పుడు తప్పించి మరో శబ్దం లేదు. రిక్షాలోని పాసింజరు, డ్రైవరు ఎవరి ఆలోచనలో వారున్నారు. శైలజను ఏ పరిస్థితిలో చూడాల్సి వస్తుందో. వెళ్ళిన వెంటనే ఆమెను ఉస్మానియా హాస్పిటల్కి తరలించాలి. అక్కడ తన గురువుగారు ఉన్నారు. ఆమెకు ఎలాంటి దెబ్బలు తగిలాయో, ఎక్కడెక్కడ తగిలాయో వివరంగా తెలుసుకోలేకపోయాడు. అంతా ఆతృత, కంగారు, భయం. బావమరిది వెంటనే బయలుదేరి రమ్మన్నాడు. తాను వస్తున్నానన్నాడు. వివరంగా తెలుసుకోనందుకు విచారించాడు. ఆమెకు బ్లీడింగ్ కంట్రోల్ అయిందో లేదో, పరిస్థితి ఎలా ఉందో, శైలజ తనకు దక్కుతుందా?
మనసు పరిపరి విధాల పోతోంది. కీడుని శంకిస్తోంది. దుఃఖాక్రాంతుడయ్యాడా వ్యక్తి. ఇక రావులు పరిస్థితి. భార్య ముత్యాలు తప్పించి రావులికి నా అన్నవారెవరూ లేరు. వయసు 30 ఉంటుంది. చదువుకోలేదు. ధర్మవరంలో ఓ షావుకారి దగ్గర రిక్షా అద్దెకు తీసుకుని దీనదయాలు పాలెంకి ధర్మవరంకి మధ్య తిరుగుతూ ఉంటాడు. అప్పుడప్పుడు విజయనగరం కూడా వెళ్తుంటాడు. రావులికి సంతానం లేదు. భార్యకి 3 సార్లు గర్భం పోయింది. నాలుగోసారి గర్భవతి అయింది. నెల తప్పిన దగ్గర్నుంచి 2 వారాలకోసారి ముత్యాల్ని ధర్మవరం తీసుకెళ్లి డాక్టర్ ధర్మరాజు గారికి చూపిస్తూ ఉంటాడు. ఈసారి గర్భస్రావం జరగకుండా చూసే పూచి నాదని మొదటి నుంచి హామీ ఇస్తూ ఆ దంపతులకి ధైర్యం చెప్తూనే ఉన్నారు డాక్టర్ గారు. ఆయన చేతి చలువ వల్లనే ఏ ఇబ్బంది లేకుండా ముత్యాలకి 9 నెలలు నిండాయి. డాక్టర్ ధర్మరాజు గారంటే అక్షరాల ధర్మరాజు గారే. ఆ గ్రామంలో ప్రభుత్వ ఆసుపత్రులున్నా ఎక్కువగా ముఖ్యంగా బేదా బిక్కి ప్రైవేటు హాస్పిటల్ అయిన డాక్టర్ ధర్మరాజు గారి దగ్గరికే పోతారు. ఆయనంటే ఆ తాలూకాలోని ప్రజలందరికీ పెద్ద గురి. ఆయన హస్తవాసి మంచిదని అందరికీ నమ్మకం. ధర్మరాజు గారు పేషెంట్లు ఎంతిస్తే అంత తీసుకుంటారు. ఇచ్చిన సొమ్మును లెక్క పెట్టకుండానే జేబులో పెట్టుకుంటారు. ఎవరైనా ఇవ్వకపోతే ఏమీ అడగరు. ఇతర డాక్టర్లాగా కేసుకు ఇంత అని ఖరాఖండి చేయరు. పేద ప్రజల దృష్టిలో ఆయన దేవుడు. 6 వారాల క్రితం పచ్చకామెర్ల రోగం వచ్చింది రావులకి. మొదట్లో తెలుసుకోలేకపోయాడు. తెలుసుకున్నాక కొన్నాళ్లు నిర్లక్ష్యం చేశాడు. ఆ పసరా ఈ పసరా వేసుకున్నాడు. వ్యాధి ముదిరింది. మంచం పట్టాడు. టీకొట్టు యజమానురాలు పైడితల్లి పట్టుపట్టి బలవంతాన ధర్మరాజు గారి హాస్పిటల్లో చేర్పించింది. వ్యాధి నయమైంది. 4 రోజుల క్రితమే ఇంటికొచ్చాడు. నెలలు నిండిన ముత్యాలకి 2 రోజుల క్రితం పురిటి నొప్పులు ఆరంభించాయి. ఆ గ్రామంలో అందరికీ పురుళ్లు పోసే నాటు మంత్రసాని రాములమ్మని పిలిచాడు రావులు. ఒక రోజల్లా రాములమ్మ పాటుపడింది. ముత్యాలకు పురుడు రాలేదు. అధైర్యపడింది రాములమ్మ కూడా. 30 ఏళ్ల నుంచి పురుళ్లు పోస్తున్నా ఇలాంటి కేసు తగల్లేదు. ఆసుపత్రికి తీసుకెళ్తే మంచిది, ఆపరేషన్ చేయాల్సి వస్తుందేమో అంది. పక్క గుడిసెలో ఉంటున్న విమలమ్మని తోడు తీసుకుని భార్యని రిక్షా మీద ధర్మరాజు గారి హాస్పిటల్కు తీసుకువెళ్లాడు రావులు. అతని దురదృష్టం, ధర్మరాజు గారు ఊళ్ళో లేరు. హైదరాబాదు వెళ్లారని, వారం రోజుల వరకు తిరిగి రారని తెలిసింది. రావుల్కి నవనాడులు కృంగిపోయాయి. గవర్నమెంట్ ఆసుపత్రికి తీసుకెళ్దాం తొందర చేసింది విమలమ్మ. రిక్షా కదిలింది. ప్రభుత్వ ధర్మాసుపత్రి డాక్టర్ గారు ముత్యాలను తనిఖీ చేశారు. ఆపరేషన్ చేయాలన్నారు. కాంపౌండరు విమలమ్మని పక్కకు పిలిచి మాట్లాడాడు. విమలమ్మ చెప్పిన మాటలు విన్న రావులు అయోమయ స్థితిలో పడ్డాడు. నోట మాట రాలేదు. ఆలోచనలో పడ్డాడు. మరేవీ ఆలోచించక రావులు, ముత్యాలు బతకడం మనకి ముఖ్యం. 200 కోసం ఆలోచించక. 2 నెలల నుంచి బండేయలేదు. నా జబ్బు కోసమే దొరికిన చోటల్లా అప్పులు చేశా.
నీరుగారిపోయాడు రావులు. దాని శతమానాలు అమ్మేసైనా దాన్ని రక్షించుకోవాలా ఉపాయం చెప్పింది విమలమ్మ. ముచ్చేలు శతమానాలు ఎప్పుడూ అమ్మేశా. దాని మెడలో ఉన్నవి సంతలో కొన్న శతమానాలు. దాని ప్రాణం రక్షించుకోవడానికి నా దగ్గర 200 లేవు. నా అదృష్టం ఎలా ఉంటే అలా జరుగుద్ది. మన రావులమ్మే నాకు దిక్కు. దాని చేతుల్లోనే ముత్యాలు పెడతాను. భగవంతుని దయ. తన నిర్ణయాన్ని తెలియజేశాడు రావులు. రావులమ్మ, ముచ్చేలు నా ప్రయాణం. దాన్ని నీ చేతుల్లో పెడుతున్నా. 200 పెట్టి దాని ప్రయాణం కొనుక్కోలేను. రావులమ్మ కాళ్ల మీద పడి వలవల ఏడ్చాడు రావులు. ముత్యాలు బాధపడుతుంటే వినలేక రోడ్డు మీదకొచ్చాడు రావులు. రిక్షాలో కూర్చుని జాగారం చేస్తున్నాడు. ఏ క్షణం ఎలాంటి వార్త వినాల్సి వస్తుందోనన్న భయం. ముత్యాలకి ఆపరేషన్ చేయించాలంటే 200 కావాలి. ఎలా సంపాదించడం? ఇదే ఆలోచనతో రిక్షాలో కూర్చుని జాగారం చేస్తున్నాడు. అనుకోకుండా పెద్ద బేరం దొరికింది. శక్తి లేకపోయినా తొక్కుతున్నాడు. రావులికి మరో ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన అతన్ని భయభ్రాంతుణ్ణి చేసింది. నరాల పట్టు సడలింది. రిక్షా వేగం తగ్గింది. కొంతమంది ఏ దొంగతనమో హత్యో చేసి ఇలా రిక్షా డ్రైవర్లకి, టాక్సీ డ్రైవర్లకి బోలెడు డబ్బు ఆశపెట్టి తప్పించుకు పారిపోతారు. ఒక్కొక్కప్పుడు సాక్ష్యం దొరకకుండా ఉండేందుకు డ్రైవర్ని కూడా ఏ కత్తితోనూ పొడిచి పారిపోతారు. ఈ పాసింజరు అలాంటి వాడు కాదు కదా. అలా అయితే తాను ప్రాణాన్నైనా పోగొట్టుకోవాల్సి వస్తుంది, లేదా పోలీస్ స్టేషన్లో పడి ఉండాల్సి వస్తుంది. అలా జరిగితే తన గతేం కాను? ముత్యాల్ని ఎవరు చూస్తారు? అది చావు బతుకుల మధ్య ఉంది. భయంతో వణికిపోతున్న రావులకి కాళ్లాడలేదు. నెమ్మదిగా పోతోంది రిక్షా. ఇంతలో టపటప చినుకులతో ప్రారంభించి వాన పెద్దదైంది. రిక్షా ఆపాడు రావులు. పాసెంజరు చేతి వాచి చూసుకున్నాడు. పావు తక్కువ 12. 45 నిమిషాలే టైముంది. ఇంకా 2 మైళ్ళు మాత్రమే పోవాలి. వానకి జడిసి ఆగిపోతే ఎలా? ఆందోళన చెందాడు పాసింజరు. సీటు కింద ఉన్న పెద్ద పాలిథిన్ పేపర్ని బయటకు తీసి కోటులా తగిలించుకున్నాడు రావులు. రిక్షా కదిలింది. వాన పడుతూనే ఉంది. రిక్షా వేగంగా పోవటం లేదు. వేగంగా పోని, ఓనర్కి అందకపోతే మనం పడ్డా శ్రమంతా వృధా అవుతుంది. ఉదయం టిఫిన్ చేయడానికి మరో 5 రూపాయలిస్తా, తొందర చేశాడా వ్యక్తి. అర్జెంటుగా కోనార్కెక్కి హైదరాబాదో బొంబాయో పారిపోవాలనుకుంటున్నాడు. ఇతగాడే పని చేశాడో ఈ కేసులో అనవసరంగా సిక్కుకొన్నా. రావులి అనుమానం బలపడింది. భయం చిక్కబడింది. అంత అర్జెంటుగా ఎల్లాలేటి బాబూ? అడిగాడు ధైర్యం చేసి. అవసరం ఏమిటో వివరంగా చెబుతాడని ఆశించాడు. తాను తొందరపడ్డానికి గల కారణం, తాను అర్జెంటుగా ఎందుకు వెళ్లాల్సి వస్తుంది అంతా వివరంగా చెబితే తొందరగా పోనిస్తాడనుకున్నాడా పాసెంజరు. ఆ రోజు సాయంత్రం హైదరాబాదులోనున్న తన భార్యకు యాక్సిడెంట్ అయిందని, హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉందని, అందుకే తాను అర్జెంటుగా వెళ్తున్నానని చెప్పాడా వ్యక్తి. అతని పరిస్థితికి జాలిపడ్డాడు రావులు. తొందరగా ఎల్లి పెద్ద డాక్టర్ల చేత వైద్యం చేయించండి బాబు, తమర్కి కోనార్క్ అందించే పూచీ నాది అంటూ రిక్షా స్పీడు హెచ్చించాడు రావులు. వారి అదృష్టం కొద్దీ వానజోరు తగ్గి తగ్గి పూర్తిగా ఆగింది. రిక్షా స్టేషన్కి చేరేసరికి 12 దాటింది. గేటులో రిక్షాని ఆపాడు రావులు. ఆ బాబు రిక్షా దిగాడు. లైట్ల వెలుగులో ఆ వ్యక్తి మొహం చూశాడు రావులు. ఆయన డాక్టర్ బాబు, గవర్నమెంట్ ధర్మాసుపత్రి డాక్టరు. ఉదయం తన ముత్యాలను చూసిన డాక్టరు. రావులులో అంతవరకు ఉన్న జాలి సానుభూతి మాయమయ్యాయి. తన భార్య ప్రాణాన్ని కాపాడ్డానికి 200 అడిగిన అతన్ని కసిగా చూశాడు. అసహ్యం, ద్వేషం, పగ అతని మొహంలో చోటు చేసుకున్నాయి. తన పెళ్ళాం ప్రాణం ఖరీదు 200, అతని భార్య ప్రాణం విలువ వేలు లక్షలు. ఎంతైనా ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. అతను అందిస్తున్న 100 రూపాయల నోటు అందుకోలేదు రావులు. ఆ నోటు వైపు చూస్తూ ఉండిపోయాడు. మరుక్షణంలో దుఃఖం ముంచుకొచ్చింది. నా ముచ్చేలుకింకా పురుడు రాలేదు బాబూ, సావు బతుకుల మధ్య ఉంది అంటూ బోరున ఏడ్చాడు. కాళ్ల మీద పడ్డాడు. రావుల్ని పరీక్షగా చూశారు డాక్టర్ గారు. జ్ఞాపకం వచ్చింది. ఉదయం భార్యని డెలివరీ కోసం హాస్పిటల్కి రిక్షాలో తీసుకొచ్చాడు. అలవాటు ప్రకారం కాంపౌండర్ని మాట్లాడమన్నాడు తను. ఇప్పుడిద్దరూ ఒకే స్థితిలో ఉన్నారు. హాస్పిటల్లో అడ్మిట్ చేయకుండా ఎందుకు తీసుకుపోయావు? ప్రశ్నించాడు. ఆయన ప్రశ్నకి అవాక్కయ్యాడు రావులు. పెద్దవారు సమయానుకూలంగా మాట్లాడరని అంతవరకు అనుకునేవాడు. చివాల్న లేచి ఆయన మొహంలోకి చూశాడు. నీ భార్యకి ప్రాణభయం లేదు. ఆపరేషన్ అవసరం అవుతుందేమోనన్న అనుమానం కొద్దీ అలా అన్నాను. కొంచెం కష్టంగా డెలివరీ అవుతుంది, భయపడకు. తన్ను ఓదార్చడానికే ఆయన అలా అంటున్నారని గ్రహించాడు రావులు. డబ్బు తీసుకో, 100 రూపాయల నోటు అందించబోయాడు. రావులు చేయి చాపలేదు. 25 రూపాయలు ఇప్పించండి చాలు అన్నాడు దృఢంగా. 100 రూపాయలు నేనివ్వనేమోనని ఆమె ఎవరో శంకించింది కూడా. తీసుకో, అవసరానికి పనికొస్తుంది. వద్దు బాబు, నేను పడ్డ కష్టానికి 25 చెల్లిస్తే సరిపోద్ది. పాసింజర్ల అవసరాన్ని ఆపదని ఆసరాగా తీసుకుని ఎక్కువ డబ్బు గుంజితే ఇలాంటి ఆపదలే వస్తాయి. నా ముచ్చేలు ప్రాణం ఆ భగవంతుని చేతుల్లో ఉంది, ఆయనే కాపాడతాడు. రావులి మాటలు చరణాకోల దెబ్బల్లా తగిలాయి ఆ డాక్టర్ బాబుకి. తానెంత డాక్టర్నైనా భార్య ప్రాణాన్ని కాపాడలేడు. రావులన్నట్టు అంతా భగవంతుని చేతుల్లోనే ఉంది. ప్రాణాన్ని డబ్బుతో కొనలేం, అది అమూల్యం అనుకున్నాడు. అవతల ట్రైన్ టైం అవుతోంది. అతను కోరిన 25 రూపాయలు తీసి అందించాడు. డబ్బు తీసుకుని కళ్ళకద్దుకుని డాక్టర్ గారికి నమస్కరించాడు రావులు. రిక్షా లాక్కుని దూరంగా పోయాడు. తెలతెలవారుతుండగా తిరిగి గ్రామం చేరుకున్నాడు.
టీకొట్టు పైడితల్లి ఎదురుగా వచ్చింది. ఆమె మొహం ఆనందంతో నిండిపోయింది. నీకోసమే ఎదురు చూస్తున్నా. పనసపండు లాంటి కొడుకు పుట్టాడు. ముచ్చేలు సుఖంగా ఉంది. రా, నీ కొడుకుని చూదువుగాని చల్లని కబురు చెబుతూ ఆహ్వానించింది పైడితల్లి. కథ సమాప్తం. మరిన్ని కొత్త కథల కొరకు ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.